మేమైతే ఈరోజు బిర్యానీ చేయాలనుకుంటున్నాం. బిర్యానీ చేసినాం. కిలో కిలో మటన్ అయితే మా ఆయన తీసుకొచ్చాడు. పెరుగు ప్యాకెట్లు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ పేస్ట్, అది పొడి, సారీ పొడి. తర్వాత మా ఆయన అయితే వేస్తున్నాడు, ఉల్లిగడ్డ వేస్తున్నాడు. ఎర్రగా వేయించాలి, దాన్ని బట్టి ఫ్లేవర్ ఉంటుంది. ఎంత ఎక్కువగా ఉల్లిగడ్డ ఉంటే అంత గ్రేవీ వస్తుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. మన ఇష్టం అది, ఇంకెంత దాన్ని బట్టి వేసుకోవచ్చు. మాకైతే మంచిగా గ్రేవీ ఉండాలని ఎక్కువ వేయించినాము. మటన్లోకి అయితే పెరుగు వేసినాడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు, పుదీనా, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఇందాక వేయించినది ఉంది కదా ఉల్లిగడ్డ, అది వేస్తున్నాడు. బిర్యానీ పౌడర్, ఇలాచి పౌడర్, అది బిర్యానీ పౌడర్, ఇలాచి పౌడర్ రెండు వేసినాడు. తర్వాత ఉప్పు వేసినాడు. మంచిగా కలపాలి, చేయితోనే బాగా కలపాలండి. గరిటెతో ఏది కాకుండా చేయితోనే కలిపితే మంచిగా కలుస్తుంది పీసులకైతే. ఆయిల్ వేయించాలి. ఆయిల్ వేడైంది ఆయిల్ ఉంది కదా, అదే వేస్తున్నాడు, అదే వేయించినాడు, అదే వేసినాడు. దాంట్లోకి అయితే బాగా కలిపినాడు. కొంచెం ఫైవ్ మినిట్స్ అట్లా పెట్ట ఉంచాలి. ఉంచిన తర్వాత ఇంకా ఉంచిన తర్వాత ఇట్లా చేయాలి. మళ్ళీ దమ్ము చేసినాడు, అదైతే చూపిలేదు ఎంత ఎక్కువ అవుతుందని. చేసిన తర్వాత ఇవి ఒకవైపు రైస్ పెట్టినాడు. పీసులు బాగా ఉడకాలి, ఎందుకంటే మటన్ కాబట్టి. బిర్యానీకి వేసే ఐటమ్స్ మొత్తం వేయాలి. ఇంకా చెక్క, మొగ్గ అన్నీ వేసుకోవాలి. ఇంకా అయితే తర్వాత సాల్ట్ వేస్తున్నాడు. ఆ వాటర్ ఎందుకు వేస్తున్నాడు అయితే ఫ్లేవర్ కోసం అండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకే వేరే పక్కన వాటర్ కాకోకుండా రైస్ వాటర్ వేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు రైస్ కొద్దిగా అయితే తీస్తున్నాడు ముక్కలు, ఎందుకంటే ఈ రైస్ వేసిన తర్వాత సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత వేయాలి. రైస్ అయితే బాగా పొడి పొడిగా ఉంటుంది. వేస్తున్నాడు ఇప్పుడు బాగా చికెన్ మటన్ సారీ మటన్ బాగా మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాత రైస్ వేసిన తర్వాత పైన ఇట్లా వేయాలి. ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేయాలి ఉల్లిగ ఉల్లిగడ్డలు. తర్వాత మళ్ళీ ఇందాక తీసి పెట్టినాం కదా, అది వేయాలి. ఇప్పుడు వేస్తున్నాడు, వేసినాడు బాగా అటు ఇటు మొత్తం అంతా ఈక్వల్ అనాలి. మటన్ కాబట్టి మంచిగా ఉడికించాలి. చాలాసేపు ఉడికించాము మేమైతే. చికెన్ అయితే తొందరగా ఉడుకుతుంది, మటన్ తొందరగా ఉడకదు కాబట్టి చాలాసేపు ఉడికించాలి. ఉడికించినాము. ఇప్పుడైతే పైన కరివేపాకు వేస్తున్నా, ఇది పుదీనా వేస్తున్నా, పుదీనా, కొత్తిమీర, నెయ్యి అండి అదైతే ఇందాక వేసినది. ఇది కలర్ కోసం కలర్ వేసినాడు, వుడ్ కలర్. మరి రైస్ వేస్తున్నాడు పైన. సెకండ్ స్టెప్ ఇది. రైస్ మొత్తం ఈక్వల్ వేయాలి.
చాలా బాగుంటుంది బి మటన్ అయితే, బిర్యానీ అయితే, బిర్యానీ మటన్. చికెన్ అయితే బాగా చాలాసార్లు తిన్నాను కానీ మటన్ అయితే చాలా తక్కువే తిన్నాను నేనైతే. మామూలు తింటాం కర్రీ కానీ ఈసారి చేసుకోవాలని చేసుకుంటున్నాము. పైన మరి ఫ్లేవర్ పైన మొత్తం ఇట్లా వేయాలి, ఫ్లేవర్ కోసం మరి నెయ్యి వేయాలి. మరి అంటే ఇంటిది నెయ్యి బాగా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. నెయ్యి ఖచ్చితంగా వేసుకోవాలి. కొంతమంది వేసుకోరు కానీ మేమైతే వేసుకుంటాము. ఎందుకు ఎందుకు పెడుతున్నారంటే అట్లా ఆవిరిపోకోకుండా ఇప్పుడు మొత్తం మూత పెట్టేసేయాలి. ఇంకా అదైతే పిండి పెట్టినాం అట్లా సపోర్ట్కి. తీస్తున్నాడు మా ఆయన, తీస్తున్నాడు ఇప్పుడైతే. వంటలు అయితే బాగా చేస్తారండి మా ఆయన అయితే. హా హా అంటున్నాడు. వంటల పరంగా అయితేనే చాలా అదృష్టవంతురాలని అనుకోవాలి. మా ఆయన మంచిగా చేసి పెడతాడు, మంచిగా చేస్తాడు. నేను కూడా చేస్తాను అనుకో, నాకు సపోర్ట్కి అయితే బాగా వస్తాడు మా ఆయన. నేనే చేయాలనేది ఏమి ఉండదు మా ఆయనకైతే. అంతా మన ఫ్యామిలీ మన కోసమే చేస్తామన్నట్టు చేస్తాడు మా ఆయన. చాలా మంచిగా చేస్తాడు. <laughs> కలుపుతున్నాడు, మంచిగా కలపాలండి. ఎట్లా పడితే అట్లా కలిపితే పీసులు మొత్తం ఇరిగిపోతాయి. సైడ్ నుంచి అట్లా కలపాలి. మా జున్నుగానికి చాలా ఇష్టం మటన్ బిర్యానీ. ఎప్పుడు ఛాన్స్ అయిపోయింది మమ్మీ, ఛాన్స్ అయిపోయింది మమ్మీ అంటూనే ఉన్నాడు. ఇప్పుడు ఇంక వచ్చేసింది, తింటాడు. టేస్ట్ చేసి చూస్తాడు మా ఆయన ఇప్పుడు ఇంకెట్లా ఉంటుందో. అప్పుడు మరి స్మెల్ పిలుస్తుంది, స్మెల్ సేమ్ వాళ్ళ డాడీ అట్లా వేసి ఈయన కూడా అట్లనే చేస్తాడు. ఎందుకంటే మా మునిటు అంటాడు ఏమని అంటే, మా ఆయన పేరు మున్న, ఆయన మునుటి సేమ్ డాడీ లాగా మమ్మీ అంటుంటాడు. ఆయన ఎట్లా చేస్తే ఆయన అట్లా చేస్తారు చిన్న ఆయన. బాగుంది అంటే సూపర్ ఉంది అంటాడు మా ఆయన. బాగుంటుంది, ఎందుకు బాగుండదు, అంతగానో కష్టపడి చేసినాం కదా ఓపికతో బాగుంటుంది. ఏది ఇంట్రెస్ట్తో ఓపిక చేసి ఏదైనా బాగుంటుందండి. తినాలనుకున్నప్పుడు ఎంత కష్టమని చేసుకోవాలి. ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.